పార్లపల్లిలో ఘనంగా శ్రీ స్వామి దేవాలయం నందు ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవం కర్నూలు జిల్లా ఎమికనూరు మండల పరిధిలోని పార్లపల్లి గ్రామంలో సోమవారం శ్రీ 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 మధ్వరాట్ పోతులూరి స్వామి దేవాలయం నందు వేద పండితులు సుదర్శన ఆచార్యులు వైష్ణవ గోపాల స్వామి ఆచార్యులు అనిల్ కుమార్ ఆచార్యులు యశ్వంత్ ఆచార్యులు పాల్గొని వేద మంత్రాలతో హోమం నిర్వహించిన అనంతరం గ్రామ పెద్దలు అశిష్యంగా పాల్గొన్న భక్తులు ప్రజలు జయ జయజనుల మధ్య ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం వైభవోపేతంగా నిర్వహించారు ఈ సందర్భంగా వేద పండితులు సుదర్శనాచార్యులు మాట్లాడుతూ మాఘశుద్ధ బహుళ దశమి ఆదివారం రోజు స్వామివారికి ప్రత్యేక పూజలు హోమం నిర్వహించామని రెండవ రోజు సోమవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు లగ్నం నందు ధ్వజస్తంభ ప్రాణ ప్రతిష్ట నేత్రోన్మీలము కక్ష జ్వాల కుష్మాండర బలి పూర్ణాహుతి కలశ ఉద్వాసన అపభృత స్నానం కంకణ విసర్జన ఋత్విక్ సన్మానం హారతి తీర్థ ప్రసాద వినియోగం వేద పండితులు వేద మంత్రాలతోనూ గ్రామ పెద్దలు ప్రజలు సహకారంతో ఘనంగా నిర్వహించామని తెలిపారు ఎంజి టీవీ న్యూస్ ఛానల్తో ఎమ్మెగనూరు ఇన్ఛార్జ్ అల్వాల శ్రీనివాసులు న్ని తలకించవలసిందిగా కూర్చున్నాము राम जी जय राधा दिता दिता जय <laughs> ే మంగళ <laughs> <laughs>

నమో నారాయణాయ శ్రీ వీర వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయము పార్లపల్లి గ్రామ ఈ గ్రామంలోని తన ధ్వజస్తంభ ప్రతిష్ట జరిగింది అందులో ఆ పక్కనే నందీశ్వరుడు విగ్రహం పక్కన ఉన్నది పూర్వము దాని పక్కనే దరుగుమంతుడు అలవారు విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించుకున్నారు ఈ గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయంలో సీతారాముల కళ్యాణం జరిపించడానికని ఆ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఉత్సవం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ అలవారుని చూడటానికని చెప్పారు అంతేకాకుండా ఈ ధ్వజస్తంభ ప్రతిష్ట రోజు ఇక్కడ ముందు రోజు గణపతి పూజ పుణ్యాహవాచనము ఆదిత్యాది నవగ్రహ సైత అతి దేవత ప్రత్యర్థి దేవతల పూజలు పరిజపాలక అష్టదిక్పాలక పూజలు జరిపించిన తర్వాత లక్ష్మీనారాయణ ప్రధాన కలశ పూజ జరిపించి ఇవన్నీ పుణ్యాహవాచనం అయిన తర్వాత అన్నిటికీ కూడా హోమాలు కూడా నిర్వహించాము శ్రీ సూక్త పురుషుక్త దుర్గా సూక్త సహిత వన్య సూక్తంతో సహిత ధ్వజస్తంభానికి సంబంధించిన మూల మంత్రాలతో యంత్రస్థాపన జరిపించారు దానికి సంబంధించినటువంటి నవరత్నాలు పంచలోహాలు నవధాన్యాలు అక్కడ ఉన్నటువంటి ఏమేమి వేయాలని వాటికి సంబంధించినటువంటి రూపాయి నాణ్యాలు ఇలాంటివన్నీ కూడా వేసి గడిత పూజ జరిపించిన తర్వాత ఈ ధ్వజస్తంభ ప్రతిష్టని ఈరోజు జరిపించడం జరిగింది ఈ గ్రామ ప్రజలందరూ కూడా చాలా సహకారంతో ఈ యొక్క దేవాలయ నిర్మాణాన్ని నిర్పించుకుంటూ ఈ దుర్గ స్తంభాన్ని ప్రతిష్ఠించడానికి కూడా అందరూ ఎంతో కృషి చేస్తున్నారు చాలా సంతోషంగా ఉంది మేము ఇక్కడికి వచ్చి ఈ గ్రామంలో ఈ ప్రతిష్ట గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకరించడం మేము చాలా సంతోషిస్తున్నాము వీళ్ళు చేసుకునే కార్యక్రమం ఇక్కడ యొక్క ఆకాంక్ష కూడా మాకు చాలా సంతోషదాయకంగా ఉంది పత్తికొండ సుదర్శన ఆచార్యులు నా పేరు మేము మరకటేశ్వర ఆలయంలో అర్చకులుగా పనిచేస్తుంటాము